దోమల నివారణకు పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఆదేశించారు. ఫ్రైడే డ్రై డేలో భాగంగా శుక్రవారం ఆత్మకూరు మున్సిపాలిటీలో నిర్వహిస్తున్న అవగాహన కార్యక్రమాన్ని కలెక్టర్ సందర్శించారు. డ్రైడే రోజు పాటిస్తున్న విధానాలను ప్రజలకు అవగాహన కల్పిస్తున్న అంశాలను ఆశ కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలను అడిగి తెలుసుకున్నారు. గత సంవత్సరం ఎక్కడైతే డెంగ్యూ, చికన్ గునియా కేసులు నమోదు అయ్యాయో ఆ ప్రాంతంలో మళ్లీ దోమలు ప్రబలి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంటుందని హెచ్చరించారు. ఇలాంటి ప్రాంతాల్లో పారిశుధ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సి ఉంటుందన్నారు. అనంతరం ఆత్మకూరు స్టేడియం గ్రౌండులో ఓపెన్ జిమ్ స్టేడియం గ్రౌండులో ప్రజలకు వ్యాయామానికి ఉపయోగపడే విధంగా ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయాలని, అందుకు అవసరమైన నిధులు మంజూరు చేస్తానని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. మున్సిపాలిటీ కార్యాలయ ఆవరణలో మొక్కను నాటి కలెక్టర్ నీరు పోశారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించారు. ప్రభుత్వ పాఠశాల నుండి పదివ తరగతి ఉత్తీర్ణత పొందిన ప్రతి అమ్మాయి జూనియర్ కళాశాలలో చేర్పించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రధానోపాధ్యాయులను ఆదేశించారు. పాఠశాలలో గత సంవత్సరం ఎంతమంది ప్రవేశాలు తీసుకున్నారు, ఈ విద్యా సంవత్సరంలో ఎంతమంది కొత్తగా ప్రవేశాలు తీసుకున్నారో వివరాలు అడిగారు. పాఠశాలలో ప్రవేశాల సంఖ్య పెంచాలని సూచించారు. అనంతరం ఎనిమిదివ తరగతి గదిని సందర్శించిన కలెక్టర్ విద్యార్థుల పఠన సామర్థ్యాన్ని పరిశీలించారు.
మధ్యలో ఏమైనా ఆడుతుంటారా క్రికెట్?
క్రికెట్ మొన్న టోర్నమెంట్ జరిగింది.
సెలక్షన్స్ కూడా మన అయినాయి స్పోర్ట్స్
మన
స్పోర్ట్స్ అన్ని అన్ని
జూనియర్ సీఎం కప్ అవన్నీ ఇక్కడ.
దాదాపుగా ఒక వంద యాభై మంది వాకర్స్ వస్తున్నారు మార్నింగ్ ఈవినింగ్. టీచర్స్ వస్తారు.
ఈరోజు ఎగ్జామ్ ఉండబోతున్నారా?
అవును సార్, ఫోర్ థర్టీ పెడతాం sir, four thirty to five thirty.
మరి టెన్త్లో స్ట్రెంత్ వచ్చిందా? ఆల్రెడీ ఉంది కదా సార్. మదర్ రికగ్నైజ్ గోపి అంటే ఏమర్థం?
ఆ గోపిని వాళ్ళ మదర్ ఎందుకు గుర్తుపట్టలేదు?
ఆ, ఎందుకు గుర్తుపట్టలేదు? సమాధానం ఏముంది?
Answer
sir, ఇట్లా మీనింగ్స్ వస్తాయి సార్ మధ్యలో.
ఆ, ఏం రాసింది ఒకసారి
ఆన్సర్ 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 చెప్పనా లేకపోతే question?
First question
Gopi and how did he feel? Answer. Gopi mother did not recognize him recognize him as she might have lost her memory.
ఏమి అర్థం?
వస్తాయి. దాదాపుగా ఒక సెవెంటీ ఎయిటీ దాకా సీట్స్ లిస్ట్ అయినాయి సార్. ఒక ఇరవై వస్తాయి.
ఊరు చెప్తానే మీరు ఇద్దరు.